Sorakaya tomato pickle. పచ్చడి కోసం ఫ్రెష్ బౌల్ అయితే తీసి పెట్టుకోవడం జరిగింది. కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో అయితే ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక లీటర్ ఆయిల్, ఇంకో హాఫ్ లీటర్, ఒక కేజీ పల్లీలు పచ్చడికి, నువ్వులు ఒక కేజీ, అయ్యో ఒక పావు కిలోనే యాడ్ చేసి నువ్వులు అయితే, మిర్చి పచ్చిమిర్చి కేజీ ఆరు కేజీన్నర పచ్చిమిర్చి, టమాటా Sorakaya, టమాటా సొరకాయలు అయితే పచ్చడి కోసం యాడ్ చేసుకోవాలి. కలుపు కలుపు వేసేయి, నువ్వు కలుపుతూనే ఉండు ఇక ఫాస్ట్ వేసేయి. గంజు నింపాలి ఇప్పుడు. సొరకాయ టమాటా చట్నీ, సాముల భోజనం. చట్నీ కోసం మిర్చీలు, టమాటా, సొరకాయ, పుదీనా, కొత్తిమీర. కలుపు కలుపు.
ఇంకా దాన్ని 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 ఇలా ఆడుతున్నాడు. ఇట్లా కలప కింద మీద అంటే అయిపోయింది.
ఏయ్. చట్నీలకు కూడా ఒక కేజీ ఉప్పు, దొడ్డుప్పు, పసుపు, ఏయ్ టమాటాలు సగం సగం కూడా కోసిండు. సొరకాయ ముక్క పెద్దగా ఉన్నది.
ఇది మూత చేయండి, మూత. అన్ని మా- అన్ని కరెక్టే ఉన్నాయి కానీ మధ్య కాడ తేడా వస్తుంది.
చేస్తాము గడ్డ వస్తాను స్వామి. ఇక వాళ్ళ స్వామి వాళ్ళ వాళ్ళు కోరుకొని దాసం దానం చేసుకున్నాం. మంచి బాగుంది ఏంటంటే అంటే కలిగి స్వామి అని చెప్పాలి.
అమ్మోరు తల్లి ఫోటోలా? ఉడికిందా? ఇక చాలా
ఉడకాలి, ఇంకొంచెం ఉడికితే బాగుంటుంది.
ఓకే. తుక్కు తుక్కు ఉడకాలి, పచ్చడి తిట్లే కావాలి.
ఇది ఉడికినాక
పప్పు
అంతేనా? ఎవరు చెప్పినట్టే? గురుస్వామి,
ఉడకలే ఇంకా. పొల్లు పొల్లైన పచ్చడి, పచ్చడి పచ్చడి అయింది, పచ్చడి పచ్చడి అయింది.
గురుస్వామి.
సొరకాయ టమాటా ఉడికిన తర్వాత అందులోకి అయితే పోపు కోసం అయితే ఇలా ఒక ముకుడు తీసుకొని పోపు వేసుకోవాలి.
ఒక్కటే మాట చెప్పు.
ఇప్పటికే నువ్వు పచ్చడి పోపు పెట్టాలి కదా.
అయిపోయింది, పెట్టేసింది పెట్టేసింది అన్నీ సాకు.
పెట్టలే.
చాలా ఆయిల్ చేతుంది.
కరివేపాకు, ఎండుమిర్చి, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర.
కరివేపాకు, శనగపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి ఒకటేసారి వేయించుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, శనగపప్పు, కొత్తిమీర ఆయిల్లో మంచిగా వేయించుకొని చట్నీ మొత్తం పట్టిన తర్వాత అందులో యాడ్ చేసుకుంటే మనకు చట్నీ అయితే రెడీ అయిపోతుంది. చూస్తే అన్నీ ఈజీ స్వామి, చేస్తేనే కష్టం.
చేస్తా అంటే తెలుస్తుంది, చూస్తే అన్నీ ఇదే. ఏదైనా రంగంలో.
ఇట్లా చల్లారడం కోసం మధ్య మధ్యలో కలుపుతూ ఒక పావు గంట సేపు వేడి చేసి మిక్సీ పట్టుకోవాలి.
అటు మెట్ల మీద కూర్చోండి, ఏమో కూర్చోండి.
పచ్చడి కోసం సొరకాయ టమాటాను అయితే మిక్సీ చేసి పెట్టేసుకొని పోపు వేసిన పోపును అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. మస్తు అయింది.
గిన్నెలే చిన్నగా ఉన్నాయి. ఆ సాంగ్ గిన్నెలు తెమ్మంటే గిన్నెలు.
స్వీట్ తయారీ కోసం ఇలా ఒక బౌల్ తీసుకొని చల్లారాలి. శరణమయ్యప్ప
లా లా పీస్
శరణమయ్యప్ప కలుపయ్యా కలిపే.
లా లా పచ్చి కరా నాని
శరణమయ్యప్ప.
ఏమని పచ్చి కరా తు పీస్ మోని.
రైట్. శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప.
చందనాభిషేక ప్రియనే, చందనాభిషేక ప్రియ అభిషేక ప్రియనే, అభిషేక ప్రియనే, జ్యోతి స్వరూపనే, జ్యోతియే ప్రియనే.
బ్యాట్.
శరణం అయ్యప్ప శరణం. శ్రీ స్వామి శ్రీ స్వామి.
నిండది నిండది రెండిట్లోనే నిండది.
ఒకటో మెట్టు శరణ పుణ్యప్ప, రెండో మెట్టు శరణ పుణ్యప్ప, మూడో శరణ పుణ్యప్ప, మూడో మెట్టు స్వామి పుణ్యప్ప, మూడో మెట్టు శరణ పుణ్యప్ప, పదిహేనవ మెట్టు
రామ లక్ష్మణ జానకి.